ఎస్ఆర్ఎస్పి డి ఎయిటీ నైన్ కింద వస్తుంది సార్ ఇది. ముత్కుంపూరు, దుర్లభపూరు, ఇరుకుల్లా, ఎల్లబోతారు ఈ గ్రామాలన్నీ ఊరుకొక ఊరుకొక వంద ఎకరాల చొప్పున ఎండిపోయినాయి సార్. అదేవిధంగా మన కొత్తపల్లి శాసనసభలో మంత్రి గారు వినిపిస్తే ఈ నాలుగు మొత్తం సస్యశ్యామలం సార్. దీని కింద నాలుగు చెక్ డ్యామ్లే సార్. నగునూరు, గోపాల్పూర్, తిరుకుల్ల, ముగ్గుంపూర్ ఇవన్నీ కూడా ఎండాకాలం కూడా పచ్చిగా ఉంటాయి సార్. ఇప్పుడు మన ప్రభుత్వం ఉన్నప్పుడు ఈ ఈ రెండు నెలల నుంచి వాళ్ళు దీని మీద దృష్టి పెట్టక రైతులకు చాలా ఇబ్బంది కలిగింది సార్. ఎస్ఆర్ఎస్పి కూడా సార్ ఐదు గ్రామాలు మొత్తం అడిగింది చెప్పండి.
చెక్ డ్యామ్ ఎండిపోయినాయి కదా,
ఈ ఐదు గ్రామాలు మొత్తం చాలా ఊరుకు ఒక వంద రెండు వందల ఎకరాలు ఎండిపోయింది సార్. మన అక్కడ సిఆర్ లేకుండా అప్పుడు అన్నగారు కూడా సిఆర్ కట్టించు సార్. మాకు ఫుల్ నీళ్ళు వచ్చింది లాస్ట్ వరకు. ఈ సంవత్సరమే జరిగింది సార్. ఎనిమిది ఏళ్ళు ఈ సంవత్సరం జరిగింది.
పచ్చ కనబడుతున్నా ఏం లేదు.
అది
జనాలు జరపాలి బయట.
ఇట్లే ఉంటుంది సార్. అది కూడా తాను సేమ్ ఇట్లే తాను పచ్చగా ఉంటది కదా.
ఇదంతా
ఈ వంద ఎకరాలు మొత్తం పోయినట్టే సార్.
రెండు ఉంటాయి సార్. మన డిఐటి నైన్ చెరువు నింపుకునేటువంటి చెరువు నీళ్ళు వస్తాయి. తర్వాత నారాయణ కొత్త పిల్ల పడే ఉంటే వాగు నీళ్ళు వస్తాయి. ఈ రెండింటితోటి మంచి సస్యశ్యామలంగా పది సంవత్సరాలు అసలు ఎలాంటి ఇబ్బంది లేదు సార్.
మామూలుగా సార్ పక్క పంట కూడా ఊళ్ళు కూడా మా గొల్లపల్లి, మందులపల్లి అవి కూడా అవి కూడా పోయింది సార్.
అన్ని గ్రామాలు సార్.
ఒకటే రిక్వెస్ట్, పోయింది పోయింది. ఇప్పుడు మనం ఏం చేయాలి? యుద్ధం చేయాలి అంతే కదా. ఎకరానికి ఇరవై ఐదు వేల కాడ కట్టేయాలని మనం కొట్లాడుతున్నాము. దానికోసం మీరు రెడీ ఉండండి. వీళ్ళు మంచి మాటతో వంగుతారా లేకపోతే దాని సంగతి ఏందో ఎలక్షన్ డబ్బులు ఎన్ని పెడదాం పంచాయతీ, అర్థమైంది కదా. దానికోసం రెడీ ఉండాలి, ధైర్యం జరగద్దు. వచ్చే తాపకి ఏం చేద్దామంటే ఒక పదివేల మంది పోయి మిడిగడ్డ అక్కడ నింపి మంచి చెట్టు కట్టేసి మళ్ళీ నింపుకుందాం అన్ని. అర్థమైంది కదా. ఇతను కాదు, ఈ రెండలతోనే మనం చేద్దామి. ఇప్పుడు ఏంటంటే మనం ధైర్యంగా ఉండి ఒకటి ఉండి పోరాటం చేయాలి, రైట్? ఆ పని మీద ఉండండి దయచేసి.